హరి Harish Rao గారు, మీరు టూ మినిట్స్లో కంప్లీట్ చేయండి దయచేసి. Please please please. మీరు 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 డివియేషన్ అవుతున్నారు, డివియేషన్ చేస్తున్నారు, డివియేషన్ అవుతున్నారు.
అధ్యక్ష, నేను డివేట్ కాను సార్, మరి మంత్రులు వేస్తా ఉంటే ఏం చేయమంటారు sir?
ప్లీజ్ Please.
Sir Rayalaseema Rayalaseema lift irrigation scheme గురించి సార్, ఇప్పుడు ఇది జీవో వచ్చింది ఐదు ఐదు రెండు వేల ఇరవై అధ్యక్ష. కానీ జీవో రావడానికంటే ముందే పత్రికల్లో వార్తలు వస్తే మనము తెలంగాణ ప్రభుత్వం తరఫున ఇరవై తొమ్మిది జనవరి రెండు వేల ఇరవై నాడే ఇట్లాంటి ప్రాజెక్టులు వాళ్ళు కంటెంప్లేట్ చేసే విధంగా మాకు వార్తలు వస్తూ ఉన్నాయి, దీన్ని ఆపండి అని ఆ ప్రభుత్వం జీవో ఇవ్వడానికంటే ముందే మనము కేంద్ర ప్రభుత్వానికి కేఆర్ఎంబికి కంప్లైంట్ కూడా చేయడం జరిగింది అధ్యక్ష. ఆ తర్వాత అధ్యక్ష, ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ మీద అనేక ప్రయత్నాలు, దాన్ని ఆపడం కోసం రాష్ట్ర ప్రభుత్వంగా మనం అనేక ప్రయత్నాలు చేశాం అధ్యక్ష. అయితే అధ్యక్ష, ఆ ఆ ప్రభుత్వం ఐదు ఐదు రెండు వేల ఇరవై నాడు జీవో ఇస్తే కరెక్ట్గా వారం రోజుల లోపల, అంటే ఏడవ రోజు పన్నెండు ఐదు రెండు వేల ఇరవై నాడు ఈ రకంగా ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జీవో ఇచ్చింది, దీన్ని వెంటనే ఆపాలే, ఇది ఇల్లీగల్ ప్రాజెక్ట్ అని చెప్పి పన్నెండు ఐదు రెండు వేల ఇరవై నాడు మన రాష్ట్ర special C S irrigation K R M B chairman గారికి లేఖ రాసి దీన్ని ఆపాలని చెప్పి చెప్పడం జరిగింది అధ్యక్ష. ఆ తర్వాత అధ్యక్ష, గౌరవనీయులు అప్పటి మన ముఖ్యమంత్రి KCR గారు కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ గారికి రెండు అక్టోబర్ రెండు వేల ఇరవైన లేటర్ లేఖ రాయడం జరిగింది అధ్యక్ష. The illegal Pothireddypadu head regulator project and its unauthorised expansion by Andhra Pradesh which will irreversibly compromise the interest and rights of Telangana. అధ్యక్ష, though the Rayalaseema lift irrigation scheme was never sanctioned by any
Speaker sir, Speaker sir, the then Chief Minister was aware of the tendering process dates of Rayalaseema Lift Irrigation Scheme because the E N C here has written a letter to K R M B. During the tendering process, during the tendering process, the both the chief ministers were invited by the central government for a video conference call. నేను మళ్ళీ చెప్తున్నా, for a video conference call. The Telangana chief minister found it convenient not to attend the meeting and ask for a postponement till after the tendering process is over. ఇది ఇప్పుడు Harish Rao గారు, స్పీకర్ సార్, ఇది Rayalaseema lift irrigation scheme tender నడిచేటప్పుడు ఆనాటి తెలంగాణ ముఖ్యమంత్రి గారికి ఆ టెండరింగ్ పీరియడ్లోనే ఢిల్లీ నుంచి మినిస్ట్రీ ఆఫ్ వాటర్ రిసోర్సెస్ ఆహ్వానం పంపించింది. వీడియో కాల్, ఎవరు ఎటు ఫోన్ అవసరం లేదు, ఇంటి నుంచి మాట్లాడాలి.
ఇక్కడి చీఫ్ సెక్రటరీ గారు లేఖ రాశారు, ఈరోజు మాకు సూటబుల్ లేదు, మాకు ఇంకో after tender process over. Okay, no no one sec. మీకు తెలుసు టెండర్ ప్రాసెస్లో మీ భాగస్వామ్యం కూడా మీకు తెలుసు, టెండర్ ప్రాసెస్లో ఎవరేమి జరిగింది మీకు తెలుసు. See, beyond the point we don't want to speak, but ఆనాటి ముఖ్యమంత్రి గారి నాలెడ్జ్తోనే ఈ మీటింగ్ డేట్ పోస్ట్పోన్ చేయించడం జరిగింది. టెండర్ ప్రాసెస్ అయిపోయింది, అగ్రిమెంట్ అయిపోయింది, తర్వాతనే అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ జరిగింది.
స్పీకర్ సార్, ఇప్పుడు Uttam Kumar Reddy గారు ఏంటంటే ఏదో ఒక రకంగా మాకు బురద జల్లేటువంటి ఒక తాపత్రయంతో వారు మాట్లాడుతున్నట్టు కనబడతా ఉంది అధ్యక్ష. మా కమిట్మెంటు మా కమిట్మెంట్ ఏందనేది kcr గారు స్వయంగా కేంద్ర జలశక్తి మంత్రికి రాసిన లెటర్ అధ్యక్ష. తో తో రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఇది దానికంటే ముందే second October two thousand twenty అధ్యక్ష, Andhra Pradesh has proposed lift three T M C per day from the bottom of Srisailam reservoir and transport it, it to the Pennar and adjoining basins vide G O number twenty-three. Andhra Pradesh has gone ahead with finalization of tenders for that work despite of our strong objections and the orders given by K R M B not to proceed with the project. It has also issued additional administrative sanction amounting to approximately twenty-four thousand crores. In these circumstances, we would like to request you to kindly direct Andhra Pradesh government to immediately stop these diversions, as in addition is being illegal. They will also severely uh, detrimental to projects sanctioned to the Telangana region by the erstwhile combined state. Government of India must take immediate and effective action to stop further diversion of Krishna water through Pothireddypadu. ఇంత స్పష్టంగా kcr గారు దీన్ని ఆపండి అని చెప్పి కేంద్ర జలశక్తి మంత్రి గారు రాసిన లేఖ అధ్యక్ష.
కన్క్లూడ్ చేయండి ప్లీజ్ ప్లీజ్.
అంతేకాకుండా అధ్యక్ష, ఆ తర్వాత జరిగినటువంటి అపెక్స్ కమిటీ మీటింగ్లో కూడా ఎంత స్పష్టంగా ఈ ప్రాజెక్ట్ని అపోజ్ చేశారో కూడా ఒకసారి అపెక్స్ కమిటీ మీటింగ్ మినిట్స్ కూడా చదివి వినిపిస్తాను అధ్యక్ష. In May two thousand twenty, A P started Rayalaseema lift irrigation and Pothireddypadu expansion on River Krishna, for which Telangana has objected. He also stated that
Maheshwar Reddy గారు.
Sir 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 ఈ రెండు ఉన్నాయి సార్, రెండు ఉన్నాయి. Uttam Kumar Reddy గారు చెప్పింది చాలా స్పష్టంగా చెప్పారు అధ్యక్ష. ఎంత స్పష్టంగా చెప్పారంటే, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ సంబంధించి టెండర్లు పిలిచేటువంటి టైంలోనే ఆ టెండర్ డేట్ అయిపోయేంతవరకు అపెక్స్ కమిటీ మీటింగ్ పోకుండా కన్వీనియంట్గా ఉండటం కోసం వారు ఒక లేఖ రాశారు అధ్యక్ష. ఆ లేఖ ఆనాటి చీఫ్ సెక్రటరీ గారు సోమేష్.